కల్లు తాగేందుకు వెళ్లిన ఓ వ్యక్తికి అందులో కట్లపాము రావడం కలకలం రేపింది. దీంతో గ్రామస్తులంతా కోపంతో కల్లు దుకాణాన్ని ధ్వంసం చేశారు. ఈ ఘటన నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం లట్టుపల్లిలో చోటు చేసుకుంది. అదే గ్రామానికి చెందిన ఓ వ్యక్తి నిన్న సాయంత్రం కల్లు దుకాణంలో కల్లు సీసా కొని నోటిలో కొద్దిగా పోసుకోగా కల్లు సీసాలో ఏదో కదులుతూ కనిపించడంతో కొద్దిగా పారబోస్తుండగా అందులో నుంచి సుమారు ఆరించుల కట్లపాము బయటపడింది. ఇదంతా అక్కడే ఉన్న గ్రామస్తులంతా చూసి ఒక్కసారిగా కంగుతిన్నారు. ఇదేంటని కళ్ళు తయారు చేసే యాజమానిని ప్రశ్నించగా నాకేం తెలుసు అంటూ దురుసు సమాధానం ఇచ్చాడు. దీంతో కోపంతో గ్రామస్తులంతా కల్లు సీసాలను ధ్వంసం చేశారు. దీనిపై జిల్లా ఎక్సైజ్ శాఖ అధికారులు మామూళ్ల మత్తులో పడి తనిఖీలు కూడా లేవని ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న దీనిపై వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
తెలియదు. ఇంకా నేనైతే ఇంటికాడ ఉన్నా. నేను పోయే వరకు మా కొడుకులకు ఫోన్ చేసి అందరు పాము పాము అని చెప్పి కళ్ళు సీసాలు పాము ఉందని తాగిండు. ఫోన్ చేసి నేను ఉరికొచ్చిన. పోయే వరకు వాళ్ళు సీసాలు పక్కకు పారేసి గడ్డిపోస అని చెప్తే గడ్డిపోస అని చెప్పకూడదు కదా. నేను డిపోని కన్నా చెప్తాను, ఈ విషయం ఉందా ఏ ఆపురు నేను కళ్ళు దుక్కునని అని చెప్పాలేమో. నేను వేరే సీసా తీసి తాగమంటే ఇది విషయం పెట్టి చంపినట్టే కదా. మీరు ఇప్పుడు ఎవరికని చెప్పాలి, నేను ఎవరికని వాడుతున్నాను ఇప్పుడు. ఆయన తాగి ఇంటికి వచ్చి తిని పండుకున్నాడు.
ఇంకా.
పాములు జర్రీలు సీసాలు అయితే నీ నీట్గా బ్రుష్ తీసుకొని కడుక్కోవాలి, కడగాలి, ఈగలు రాకుండా. మంది జనాలు అంతా కళ్ళు తాగేటోళ్ళే. రెండు వందల రూపాయలు కోట సీసా తెస్తే ఎంత వస్తుంది తాగడానికి?
नहीं देखा तो हनुस सो जाओ तो पराती उठ जाने
మేము చూడకుండా ఇట్లే వండుకున్నాంటే ఏమైపోతుంటే మేము
मर जातो केर बात छोड़ो।
ఇప్పుడు ఇంట్లోనే ఏందా ఏజెన్సీ తిన్నాడో ఇంట్లోనే వండుకొని చచ్చిపోయినా చెప్తుండ్రు, మీరే చెప్తుంటది.